నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తమిళనాడు తీరం నుంచి వాయువ్య దిశగా కదులుతూ అదే ప్రాంతంలో కొనసాగుతుంది. వాయువ్య దిశగా రాబోయే కొద్ది గంటల్లో నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఏపీలోని పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై మధ్యలో ఇది తుఫాను లేదా వాయుగుండంగా కావలి, మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో కోస్తా అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఇప్పటికే అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు అలర్ట్ ఇవ్వగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఇచ్చింది. అటు ప్రకాశం, కడప, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆయా జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇప్పటికే పలుచోట్ల భారీ వర్షాల కారణంగా జలజీవనం అస్తవ్యస్తమైంది. తిరుపతిలో ఎడతెరిపిలేని వర్షాల కారణంగా భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు అల్పపీడన ప్రభావంతో నెల్లూరు జిల్లాలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పునరావాస కేంద్రాలు సిద్ధం చేసినట్లు అధికార యంత్రాంగం తెలిపింది. నెల్లూరు కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. కృష్ణపట్నం పోర్టులో మూడో నంబరు ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. లింగసముద్రంలో ఎనిమిది పాయింట్ మూడు సెంటీమీటర్లు, ఉలవపాడులో ఆరు పాయింట్ రెండు సెంటీమీటర్లు, రాపూరులో ఐదు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, మర్రిపాడులో ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్లు, ఉదయగిరిలో నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, అనంతసాగరం కొండాపూర్లో నాలుగు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, కొవ్వూరులో నాలుగు పాయింట్ ఒకటి సెంటీమీటర్, కొడవలూరులో నాలుగు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఐదు రోజులుగా కురుస్తున్న వర్షానికి పెన్నా నదిలో వరద ప్రవాహం పెరిగింది.